పోలవరం నిర్వాసితుల సమస్యలపై రైతు వ్యవసాయ కార్మిక సంఘాల రాష్ట్ర నాయకత్వం పోరాటం చేస్తోందని సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రవి, జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ స్పష్టం చేశారు. పోలవరం నిర్వాసితుల సమస్యలపై రైతు వ్యవసాయ కార్మిక సంఘాల రాష్ట్ర నాయకత్వం పోరాటం చేస్తోందని సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రవి, జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ స్పష్టం చేశారు. సోమవారం ఏలూరు పవర్పేటలోని అన్నయ్య భవనంలో సంఘ జిల్లా నాయకులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో ఈ నెల 4, 5 తేదీల్లో పర్యటించినట్టు తెలిపారు. ఈ నెల 4వ తేదీన వేలేరుపాడు మండలం రేపాక గొమ్మి, కుక్కునూరు మండలం కివ్వాక, చీరవల్లి మాధవరం, 5వ తేదీన జీలుగుమిల్లి మండలంలో నిర్వాసిత కాలనీలు, జంగారెడ్డిగూడెం మండలంలోని చల్లావారిగూడెం నిర్వాసిత కాలనీలో రాష్ట్ర నాయకులు పర్యటించనున్నట్లు తెలిపారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత ప్రాంతాల్లో జరుగుతున్న ఈ పర్యటనలో నిర్వాసితులు తమ సమస్యలను వివరించేందుకు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వాళ్ళు ఇచ్చిన భూములు కూడా వాళ్ళ చేతుల్లోకి ఇంకా ఇంతవరకు వాళ్ళు పూర్తి స్థాయిలో అధీనంలోకి రావలేదు. అక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మీది ముంపు ప్రాంతం కాబట్టి మీకు ఎటువంటి సహకారం ఇవ్వమని చెప్తున్నారు. అలాగే చేసే వ్యవసాయానికి కూడా ఎటువంటి సహకారం లేదు. ఇంకో ప్రక్కన వ్యవసాయ కార్మికులు కూడా అసలు పనులు లేక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే తరలించబడ్డటువంటి నిర్వాసితులకి ఆ ప్రాంతాల్లో ఉపాధి హామీ పనులు కూడా సక్రమంగా కల్పించడం లేదు. ఉన్న చోట్ల కూడా తగినంతగా కల్పించట్లేదు. కౌలు రైతులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు చేసే భూములు ఎప్పుడు పోతాయో ఎప్పుడు ఉంటాయో తెలియనటువంటి పరిస్థితి. ఆ చేసేదానికి కూడా ఇంతకుముందు రైతుల గురించి ఏ రకంగా చెప్పామో అలాంటి పరిస్థితులు, అలాంటి ఇబ్బందులే కౌలు రైతులు కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఓ పక్కన పునరావాసం కల్పించట్లేదు, ఇంకో పక్కన వాళ్ళు వ్యవసాయాలు చేసుకోవడానికి కానీ, ఉపాధి లేదా పనులు చేసుకోవడానికి కానీ, కూలీనాలి చేసుకోవడానికి కానీ ఎటువంటి ఆస్కారం అవకాశం లేని పరిస్థితుల్లో వాళ్ళు తీవ్ర ఇక్కట్లు పాలవుతూ ఉన్నారు. మళ్ళీ ఈ నెలలోనే వరదలు వచ్చే అవకాశం కూడా ఉంది. దాని మీద కూడా ఇంతవరకు ప్రభుత్వాలు తగిన కార్యాచరణ ప్రకటించలేదు. ఈ విషయాల్ని స్వయంగా ఆ ప్రాంతాల క్షేత్రస్థాయికి వెళ్ళి పర్యటించి పరిశీలన చేయాలని అనుకున్నాం. అందులో భాగంగా 4వ తేదీన వేలేరుపాడు మండలం రేపాగొమ్ము గ్రామం, అలాగే కుకునూరు మండలం కివ్వాక, చీరవల్లి మాధవరం గ్రామం, 5వ తేదీన జీలుగుమిల్లి మండలంలోను, అలాగే జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న చల్లవారిగూడెం కాలనీలు వీటిని పర్యటించి పరిశీలన చేసి విషయాలు తెలుసుకుని వీటిని ప్రజలకి పత్రికల ద్వారా తెలియజేయడం, అలాగే ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి ప్రభుత్వాలు కేవలం ప్రాజెక్టులు కట్టడమే కాదు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతుల సమస్యలను కూడా దృష్టిలో ఉంచుకుని వాటిని పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకోవాలనేది మేము ఈ పర్యటన ద్వారా తెలియజేస్తాం.